ఇప్పుడు వరకు ఇద్దరి మధ్య పడి నలిగిపోయింది భారతీయ జనతా పార్టీ. అటు Pawan తో ఉన్నామని తేల్చుకోలేక, ఇటు టీడీపీతో వెళ్ళాలో లేదో తేల్చుకోక అయోమయంలో పడింది. తాజాగా సోము వీర్రాజు గారు ఇచ్చిన స్టేట్మెంట్తో నూట డెబ్బై ఐదు స్థానాల్లో వాళ్ళు అభ్యర్థులను పెడుతున్నాము, సిద్ధంగా ఉన్నాము పోటీకి, యుద్ధానికి మేము కూడా రెడీ అని భారతీయ జనతా పార్టీ తరపున ఆయన ఇచ్చిన సంకేతం ఒక రకంగా బీజేపీ ఫుల్ క్లారిటీతో ఉందనా, లేదంటే రాష్ట్రంలో కొంతమంది నాయకులు మాత్రమే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉన్నారని. వాస్తవానికి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలుగా పురంధేశ్వరి గారు ఉన్నారు. ఆమె నుంచి ఒక ప్రకటన వస్తే అది అఫీషియల్ ప్రకటన అవుతుంది, లేదంటే నడ్డా గారి నుంచి ఒక ప్రకటన రావాలి. వీళ్ళిద్దరూ కాకుండా ఎవరు మాట్లాడినా అది అఫీషియల్ అనుకోవాలా, లేదంటే పార్టీ నుంచి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పినంత మాత్రాన అదే ప్రామాణికం అనుకోవాలా, క్లారిటీ లేదు. కాకపోతే బీజేపీ మాత్రం తన దారి తాను చూసుకుంటే, తన పనిలో తాను నిమగ్నమైతే ఖచ్చితంగా అది Pawan కళ్యాణ్ గారికి బిగ్ షాకే అవుతుంది. ఆయన బీజేపీని వదిలేయడం కాదు, బీజేపీయే తనను వదిలేసిందని ప్రచారం కనుక ప్రజల్లోకి వెళితే కేంద్రంలో ఖచ్చితంగా మళ్ళీ బీజేపీ అధికారంలోకి వస్తుందని బలంగా నమ్ముతున్న నేపథ్యంలో అది ఎంతవరకు భారతీయ జనతా పార్టీకి ఆంధ్రప్రదేశ్లో బీజేపీ కలిసి వస్తుందనేది ఇక్కడ చూడాల్సిన అంశం.